ఈరోజు ఇక్కడ ఈరోజు ఇక్కడ ఆటోలు నడుపుకుంటూ ట్యాక్సీలు నడుపుకుంటూ టిప్పర్లు నడుపుకుంటూ తమ జీవనమంతా కూడా కొనసాగిస్తూ ఉన్న పరిస్థితిలో ఉన్న అన్నదమ్ములందరికీ కూడా ఈరోజు ఇక్కడిక ఈరోజు ఈ కార్యక్రమంలో స్వాగతం మనమంతా కూడా ఈరోజు ఏకమయ్యాం ఇక్కడ ఈరోజు ఇక్కడ ఏకమై ఒక వైపున మన సమస్యలను వినేందుకు మన తరపున మనకు ఎటువంటి సమస్యలు ఉన్నాయి అని చెప్పి మా తరపున కూడా ఒక చట్టసభలో ఒక ప్రతినిధి మా తరపు నుంచి కూడా ఉండాలి అలా ఉంటే మా సమస్యలు కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకొని పోగలుగుతాము తద్వారా గవర్నమెంట్ దగ్గర నుంచి సానుకూల స్పందన మాకు వస్తుంది అని మీరు అడిగిన రిక్వెస్ట్కు మొట్టమొదట ప్రభుత్వం అనుకుంటా అది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్తా ఉన్నా మీలో నుంచి కూడా ఒకరిని మీలో నుంచి కూడా ఒకరిని ఏకంగా చట్టసభలో కూర్చోబెట్టేందుకు బడకసిర నియోజకవర్గం నుంచి పోటీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కూడా పెడతా ఉన్నాం సింగనమల నియోజకవర్గం నుంచి పెడతా ఉన్నాం నాకు ఈ ప్రస్తావన నా దగ్గరకు వచ్చినప్పుడు సింగనమల నియోజకవర్గం నుంచి ఇలా ఈ మాదిరిగా ఒక టిప్పర్ డ్రైవర్ను డ్రైవర్ను మనం అసెంబ్లీకి నిలబెట్టే కార్యక్రమం చేస్తే బాగుంటుంది అని చెప్పి ఒక క్యాండిడేట్ ఉన్నాడు అని చెప్పి నా దగ్గరికి ఈ ప్రస్తావన వచ్చినప్పుడు నిజంగా నేను అనుకున్నా ఆ క్యాండిడేట్ ఎవరు ఆ క్యాండిడేట్కి సంబంధించిన చదువులేమిటి అని చెప్పి కూడా ఒకసారి అడిగా చదువునే చదివిన విషయానికి వచ్చేసరికి మాదిక సామాజిక వర్గానికి సంబంధించిన ఆ వీరాంజనేయులనే ఆ పిల్లాడు ఆ వ్యక్తి ఆ మనిషి మన పార్టీకి కార్యకర్తగా చాలా సంవత్సరాలుగా ఉన్నాడు ఉంటూనే తాను ఎంఏ చదివి ఎంఏతోను కూడా చదువు సరిపెట్టకుండా ఏకంగా ఎంఏ ఎకనామిక్స్ ఆ తర్వాత బీఈడీ కూడా పూర్తి చేసిన పరిస్థితులు ఆ క్యాండిడేట్ ఉన్నాడు అంత గొప్ప చదువులు చదివి ఏకంగా ఎంఏ చదివి ఆ తర్వాత బీఈడీ కూడా పూర్తి చేసి అంత గొప్ప చదువులు చదివి టిప్పర్ డ్రైవర్గా తాను తన కాళ్ళ మీద తాను నిలబడుతూ అటువంటి వ్యక్తిని అటువంటి వ్యక్తిని ఎవరైనా కూడా అప్రిషియేట్ చేయాల్సింది పోయి ఎవరైనా కూడా భుజం దట్టి శభాషం చెప్పి అనాల్సింది పోయి కారణం ఏంటంటే తాను ఉద్యోగం రావడం లేదు అని చెప్పి తాను బాధపడల చంద్రబాబు నాయుడు గారి హయాంలో తనకు ఉద్యోగం దొరక్కపోయినా కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో తనకు ఉద్యోగం దొరక్కపోయినా కూడా తాను బాధపడలా తాను ట్రిప్పల్ డ్రైవర్గా అయినా సరే తన కుటుంబాన్ని పోషించుకునేందుకు ఎటువంటి ఇబ్బంది కూడా పడకోకుండా తన కుటుంబాన్ని పోషించడం మొదలుపెట్టాడు అటువంటి వీరాంజనేయులను చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎంఏ చదివి బిఈడి చదివి టిప్పర్ డ్రైవర్గా తన జీవితం కొనసాగుతూ ఉన్న ఆ వీరాంజనేయులను మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏకంగా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఈ రోజు నిలబెడతా ఉన్నాం మీ అందరి ప్రతినిధిగా మీ అందరి ప్రతినిధిగా మీ అందరికీ తోడుగా ఉంటూ మీ సమస్యలను కూడా చట్టసభలో లేవనెత్తడానికి మీ తరపున మీ సోదరుడుగా చట్టసభలో ఉండేందుకు ఇలాంటి ఈ వ్యక్తిని ఇలాంటి ఈ వ్యక్తిని ప్రతి సామాజిక వర్గం నుంచి ప్రతి వృత్తి నుంచి వీలైతే చట్టసభలేక తీసుకొని రాగలిగితేనే వాళ్ళ సమస్యలను రిప్రజెంట్ కాబడతాయి అన్న సంగతి తెలిసి ఉండా కూడా పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన తర్వాత కూడా మూడు సార్లు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఇలా ఈ టిప్పర్ వృత్తి చేసుకుంటూ ఉన్న వర్గానికి సంబంధించిన వ్యక్తి చట్టసభలో కూర్చుంటే డ్రైవర్లకు సంబంధించిన సమస్యలన్నీ కూడా ఒక కొలికి తీసుకురాగలిగే అవకాశం ఉంటుంది వాళ్ళు పడతా ఉన్న ఇబ్బందులు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే కార్యక్రమం ఎఫెక్టివ్గా చేయగలుగుతారు అని తెలిసి ఉండి కూడా అవహేళన చేస్తూ ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు జగను జగను ఒక టిప్పల్ డ్రైవర్కు సీట్ ఇచ్చాడు అని చెప్పి ఇలా ఇలా చూపించాడు చేస్తూ అవహేళన చేస్తూ అంతరితో కూడా ఆగిపోకుండా అంతరితో కూడా ఆగిపోకుండా టిప్పల్ డ్రైవర్ అనేసరికే చాలు అనేసరికే చాలు ఏల ముద్ర కాడు అని చెప్పి కూడా అనేశాడు చంద్రబాబు నాయుడు నేను అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారిని అవునయ్యా జగన్ టిప్పల్ డ్రైవర్కే సీట్ ఇచ్చాడు ఏం తప్పు అయ్యా జగను అని అడుగుతా ఉన్నా నువ్వు అవహేళన చేసేందుకు ఏం తప్పు చేశాడు అని అడుగుతా ఉన్నా నిజంగా నువ్వు చేయలేని పని నువ్వు కోట్లు కోట్లు డబ్బులు ఉన్న పెత్తందారులకు నువ్వు టికెట్లు ఇచ్చావు నేను ఒక సామాన్యుడికి ఒక పేదవాడికి పార్టీ తరఫున నిలబడిచ్చి టికెట్ ఇచ్చి గెలిపించే కార్యక్రమం నేను చేస్తా ఉన్నా నిజంగా నీకు నాకు ఉన్న తేడా ఇది చంద్రబాబు అని సందర్భంగా ఒక వైపున చెబుతూ మరో మరోవైపున మరో నిజంగా నిజంగా ఈరోజు గర్వపడతా ఉన్నా ఎందుకు తెలుసా గర్వపడతా ఉన్నాను సొంత ఆటోలు కొనుక్కొని సొంతంగా ఆటోలు కొనుక్కొని సొంతంగా ఈరోజు ట్యాక్సీలు కొనుక్కొని వాళ్ళ వాళ్ళ జీవితాలు బతుకుతూ ఉన్న వాళ్ళు ఎంతమందో తెలుసా అక్షరాల మూడు లక్షల తొంభై మూడు వేల ఆరు వందల యా ఆరు వందల యాభై ఐదు మంది మూడు లక్షల తొంభై మూడు వేల ఆరు వందల యాభై ఐదు మంది తమ జీవితం మీద తామే కంట్రోల్ తీసుకుంటూ తమ జీవితం వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా చదువుకున్న వాళ్ళే వీళ్ళంతా కూడా కాస్త కూస్తో పెట్టుబడి పెట్టే వాళ్ళే వీళ్ళంతా కూడా వీళ్ళంతా కూడా ముందుకొచ్చి ఎవడో ఉద్యోగం లేదనో ఎవడో ఎవడో తోడుగా ఉండడం లేదనో భయపడకుండా తామంతటి తామే సొంత ఆటో కొనుక్కొని తామంతటి తామే సొంత ట్యాక్సీ కొనుక్కొని తమ కుటుంబాలను పోషిస్తూ ఉన్న వాళ్ళు అక్షరాల మూడు లక్షల తొంభై మూడు వేల ఆరు వందల యాభై ఐదు మందికి మొట్టమొదటి ప్రభుత్వం వాళ్ళు ఉన్నారు అని గమనించి వాళ్ళకు తోడుగా అండగా ఉంటూ వాళ్ళను ప్రోత్సహిస్తూ ఎందుకనంటే ప్రతి సంవత్సరం కూడా ఫిట్నెస్ సర్టిఫికెట్ తీసుకోవాలి అంటే ఫిట్నెస్ సర్టిఫికెట్ తీసుకోవాలి అంటే బండికి ఇన్సూరెన్సు ఉండాలి బండికి చిన్న చిన్న రిపేర్లు కూడా చేయించాలి ఈ రెండు చేయిస్తే తప్ప నుంచి ఫిట్నెస్ సర్టిఫికెట్ రాదు ఫిట్నెస్ సర్టిఫికెట్ రావాలి అంటే కనీసం అంటే ఒక పదివేల రూపాయలు ఇన్సూరెన్స్ కోసమా కానీ రిపేర్ల కోసంగా అయినా కానీ ఖర్చు పెట్టి ఆ పదివేల ముందే జమ చేసి ఖర్చు పెట్టి అన్నీ చేస్తే నుంచి ఫిట్నెస్ సర్టిఫికెట్ వచ్చే ప్రయత్నం కార్యక్రమం జరగదు మరి ఈ మాదిరిగా ఫిట్నెస్ సర్టిఫికెట్ తీసుకోవాలి అంటే ఆటో డ్రైవర్లకు ట్యాక్సీ డ్రైవర్లకు ఇంకా ఈ ఇంకా కాస్త కూస్తో ఒక అడుగు ముందుకు వేసి ఈసారి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సొంత టిప్పర్లో ఉన్న టిప్పర్ డ్రైవర్లను కూడా ఈ కేటగిరీలోకి తీసుకొస్తాం